తల్లేమో తనకున్నటువంటి ఏకైక కుమార్తెను ఎంతో ప్రేమిస్తూ తనలాగా తను కష్టపడకూడదని, తనలాగా తను చెమటోడ్చకూడదని, తనలాగా తను ఎండనక వాననక రెయ్యనక పగలనక తన కష్టాన్ని, తను పడుతున్నటువంటి ఆ యొక్క బాధను గుర్తు చేసుకొని నా కుమార్తె పడకూడదని ఆ తల్లి ఎంతగానో కష్టపడి శ్రమిస్తూ తన కుమార్తెను మంచిగా చదివించుకొని ఉన్నతమైన స్థానంలో తన కుమార్తె నుంచి ఆ మంచి భవిష్యత్తును తన కుమార్తెకి ఇవ్వాలని ఆ తల్లి ఎంతగానో ఎంతగానో ఆశతో రెయ్యింబగులు కష్టపడుతూ తన కుమార్తెను చదివిస్తూ ఒకానొక దినాన ఒక వయసు వచ్చినప్పుడు ఆ తల్లి తన కుమార్తెతో చెప్తుంది, బిడా నువ్వు జాగ్రత్త, నీ భవిష్యత్తు బాగుండాలి. ఇదిగో నేను స్థాయిలో నేనున్నానంటే ఎన్నో రాత్రుళ్ళు పగుళ్ళు ఎండనక వాననక రేయనక పగలనక ఎంతో కష్టపడి ఎంతో చెమటోడ్చి ఇదిగో నేను ఈ స్థానంలో ఉన్నాను. ఇదిగో నాలా నువ్వు కష్టపడడానికి వీల్లేదు, నాలా నువ్వు చెమటోడ్చడానికి పని లేదు, నాలా నువ్వు ఎండనక రేయనక పగలనక కష్టపడాల్సిన పని లేదు. అందుకనే నేను నీకు చదువు అనే ఒక ఆస్తిని ఇస్తూ ఉన్నాను. నువ్వు చదువుకొని మంచిగా నీ జీవితాన్ని గడపాలి. ఇదిగో నాకు ఒక ఆశ ఉందమ్మా, ఆ ఆశను నువ్వే తీర్చాలని చెప్పి ఆ తల్లి ఆ కుమార్తెతో చెప్తుంది. ఆ కుమార్తె ఏమంటుందో తెలుసా? అమ్మా నీకన్నా నాకెవరున్నారు చెప్పు, నాకెవరు దిక్కులేరు కదా, నాకెవరున్నారు నీవు తప్ప, నీకు నీవు నాకు నేను, నాకు నువ్వు తప్ప ఇంకెవరున్నారు మనకు? నీ మాట నేను కాదంటానా? నువ్వు ఇప్పుడు చెప్పు, ఎవరి చేత నిన్ను నువ్వు తాళి కట్టించుకోమంటే నేను తల వంచి మరి ఆ వ్యక్తి చేత నేను తాళి కట్టించుకుంటా, నువ్వు ఎవరికి చెప్పినా సరే. ఆ కుమార్తె అంటుంది, అమ్మా నువ్వు ఎంతగా ప్రేమించావో, ఎంతగా కష్టపడుతున్నావో నాకు తెలుసమ్మా, నీ ఆశను నేను ఉమ్ముపాలు చేయనమ్మా, అమ్మా నీ కోరికను నేను వ్యర్థం చేయనమ్మా, నేను నీ మాట ఖచ్చితంగా వింటానమ్మా, నా మాట విను, నన్ను నమ్ము అని చెప్పి కుమార్తె తల్లికి చెప్తున్న ఆ మాటలు బట్టి తల్లి ఎంతగానో సంతోషపడిపోతుంది. నా కుమార్తె క్యారెక్టర్ చాలా స్ట్రాంగ్ అనుకుంటుంది, నా కుమార్తె నేను పడుతున్నటువంటి కష్టాన్ని గుర్తిస్తుంది అనుకుంటుంది. కానీ ఈ కుమార్తె కాలేజీకి వెళ్ళిన తర్వాత చేస్తున్న పని ఏంటో తెలుసా? ఆల్రెడీ తనకు తెలుసు తన తల్లి ఒక వ్యక్తిని, ఒక అబ్బాయిని సిద్ధపరిచిందని. కానీ అది మనసులో ఉంచుకొని విచ్చలవిడిగా తిరగడం, విచ్చలవిడిగా స్నేహము, విచ్చలవిడితనమైనటువంటి లోకాల ఆశలతో, లోక తలంపులతో పరుగులు తీయడం, ప్రేమించడమే కాదు దౌర్భాగ్యమైన పరిస్థితులను జరిగించుకోవడం, ఇదంతా చూస్తూ ఉంటే ఆ కుమార్తెకి కొంచెమైనా సిగ్గుండద్దా? కొంచెమైనా బుద్ధి ఉండద్దా? చెప్పు తీసుకొని కొట్టాలి అని అంటారు జనులు. ఎందుకో తెలుసా? తల్లిని మోసం చేస్తూ బతుకుతుంది. తల్లి దగ్గరకు వచ్చేసరికి అమ్మా నువ్వేమంటే అదే అంటది.
ఈ ఊరు దాటిన తర్వాత తన ఇష్టానుసారమైన బ్రతుకును బ్రతుకుతా ఉంటది. ఇలాంటి వారిని అంటారా, మీరు వ్యభిచారులారా, మీరు మారు మనసు పొందండి కదా. ఖచ్చితమైన భాషలో చెప్పాలంటే వీరు తల్లిని మోసం చేసేవారే. బైబిల్ చెప్తుంది, నా కుమారుడా, నీ తల్లి మాట చెప్పు, నీ తల్లి చెప్పు బోధను తిరస్కరించవద్దు, అవి నీ శిరమునకు కిరీటమై ఉంటుందని. మరి ఇక్కడ కిరీటం ఏదక్కాయ్? ఇక్కడ కిరీటం ఏదన్నాయ్? నీకోసం రేయనక పగలనక ఎంతగానో కష్టపడుతున్న నీ తల్లిదండ్రుల కష్టాన్ని ఏడ గుర్తుంచుకుంటున్నావా నాయ్ నువ్వు? నీకోసం ప్రత్యేకమైన సెక్యూరిటీగా ఉండేటువంటి నీ జీవితాన్ని ఏర్పాటు చేస్తుంటే నువ్వు ఏడ చూస్తున్నావన్నాయ్? నువ్వు ఎక్కడ దేవునితో నడుస్తున్నావా కాయ్? బైబిల్ చర్చికి వచ్చి మంచిగా లిప్స్టిక్, కాజు గీజు మొత్తం వేసుకొని పూసుకొని వస్తావే, అక్కడ నలుగురు చూడాలని వారిని ఆకర్షించబడుతున్నావా కాయ్? నీ తల్లి యొక్క ప్రేమను, నీ తల్లి యొక్క బాధను, నీ తల్లి యొక్క జీవిత విధానాన్ని చూసి కూడా నీ తల్లి శ్రమను ఇష్టానుసారంగా ఖర్చు చేస్తున్నావా కాయ్? నీ ఒక కుమార్తెవా? సిగ్గుచేటు కదా. జీవితంలో ఎన్నో ఒడిదుడుకులు వస్తున్నాయి, ఎన్నో ఇబ్బందులు వస్తున్నాయి. వాటన్నిటి నుంచి ఉపశమనం ఎప్పుడు కలుగుతుందో తెలుసా? ఒక తల్లికి ఒక తండ్రికి కుమారుడుగా కుమార్తెగా నువ్వు వారి ఆలోచన, వారి ఆశని నువ్వు తీర్చినప్పుడు. అందుకనే అంటున్నాడు కదా, నా కుమారుడా, నీవు నీ తల్లి చెప్పు బోధను తిరస్కరించక నీ జీవితంలో వాటిని అలంకారముగా నువ్వు ధరించుకుంటే నీ కిరీటముగా ఉంటుంది. జ్ఞానముతో అక్కనియు, జ్ఞానముతో చెల్లెనియు, జ్ఞానముతో అన్నయ్యనియు తమ్ముడనియు నువ్వు చెప్పినప్పుడు నీకంటూ ఒక ప్రత్యేకమైన క్యారెక్టర్ ఉంటుంది. ఆ క్యారెక్టర్ నువ్వు పోగొట్టుకుంటే నిన్ను పెంచిన, నిన్ను కన్న తల్లి యొక్క క్యారెక్టర్ పోయినట్టే. ఎటువంటి పరిస్థితిని, ఎటువంటి బ్రతుకును బ్రతకాలనుకుంటూ ఉన్నావు? నీ జీవితాన్ని మార్చదగిన, నీ జీవితాన్ని బాగు చేయగలిగిన నీ తల్లిదండ్రుల యొక్క ఆలోచన విని దాన్ని బట్టి నువ్వు నడిస్తే నీ జీవితం చాలా బాగుంటుంది. దేవుని పట్ల భయభక్తులు కలిగి జీవిస్తే నీకు మోక్షంలో ప్రత్యేకమైన స్థానం ఉంటుంది. దేవుడు మీతోనే చెప్తూ ఉన్నాడు, ఒక తల్లిగా ఒక తండ్రిగా నీ మీద బాధ్యతను నిర్వర్తిస్తున్నటువంటి నీ తల్లిదండ్రులను జ్ఞాపకం చేసుకో, వారిని మోసం చేయొద్దు. నీ తల్లిని నీ తండ్రిని సన్మానించమంటుంది బైబిల్. అరే బాబు, నువ్వు సన్మానించకపోయినా పర్లేదు, వారిని బాధ పెట్టవద్దు. నీ జీవితంలో ఎన్నో ఒడిదుడుకులు నువ్వు చూస్తుంటావు, కానీ వాటన్నిటికన్నా రెండంతలుగా ఒడిదుడుకులు నీ తల్లిదండ్రులు చూస్తుంటారు. చాలా మంది తల్లిదండ్రులు జ్ఞానం లేని వారుగా ఉన్నప్పుడు వారికి జ్ఞానము బోధించే జ్ఞానవంతుడుగా నువ్వు ఉండాలి.
నీ తల్లికి తెలియని పరిస్థితులు కొన్ని ఉంటే నువ్వు జ్ఞానాన్ని బోధించే జ్ఞానవంతురాలుగా, గుణవంతురాలుగా నువ్వు ఉంటే నీ జీవితం, నీ కుటుంబం బహుశ్రేష్టకరంగా ఉంటుంది. వ్యభిచారం చేస్తున్న స్త్రీలా నువ్వు ఉండొద్దు. నీ తల్లి నీ తండ్రి మాట విని వాటిని గైకొని ముందుకు నడిచిన కన్యైన మరియ వలె నీవు కూడా గుణము కలిగి, జ్ఞానం కలిగి నీ తల్లిదండ్రుల మాటలు విని నడుస్తావని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ నిన్ను దీవిస్తూ ఉన్నాను. తల్లి జాగ్రత్త, నా తండ్రి చెప్పు మాటను నువ్వు త్రోసివేయక, నీ తల్లి చెప్తున్న, తల్లి జాగ్రత్త, నీ తండ్రి చెప్తున్న మాటను త్రోసివేయక, నీ తల్లి చెప్పు బోధను త్రోసివేయక, నీవు జ్ఞానముతో వాటిని అలంకరించుకున్నప్పుడు నీ భవిష్యత్తు బాగుంటుంది, నీ జీవితం బాగుంటుంది, ఉన్నతమైన స్థానంలో నువ్వు ఉంటావు. ఇది సత్యం.